అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ కలెక్టివ్ రీడింగ్ వచ్చేసి ఏంటి అని అంటే, ఇప్పుడు మీకున్న సమస్యకి, మీకున్న ప్రాబ్లంకి యూనివర్స్ నుంచి మీకు ఆన్సర్ ఏంటి, యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటి అన్నది చెక్ చేద్దాము. అండ్ ఈ సిచ్యువేషన్ నుంచి, ఈ ప్రాబ్లం నుంచి మీరు బయటకు రావాలంటే అసలు మీరేం చేయాలి, యూనివర్స్ మీకేం చెప్తుంది, మీరేం చేస్తే ఈ ప్రాబ్లం నుంచి బయటకు వస్తారు అన్నది కూడా మనము చెక్ చేద్దాం. ఓకే, అండ్ అదొకటే కాదు, ఈ రీడింగ్లో నేను మీకు మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, మీ ఏంజిల్స్ నుంచి మెసేజెస్ కూడా చెక్ చేస్తాను. అండ్ ఫైనల్లీ ఈ సమస్య, మీరు ఏదైతే ప్రాబ్లంలో ఉన్నారో ఆ ప్రాబ్లం ఎప్పటికంతా ఎండ్ అయిపోతుంది, నేను టైమింగ్ అనేది కూడా చెక్ చేస్తాను అనమాట. Okay, so let's get started. I hope మీకు అది క్లియర్ అయింది అనుకుంటున్నాను. సో మనము రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో ఫస్ట్ ఇక్కడ ఏంటి అని అంటే, రీడింగ్లో ఫస్ట్ అసలు మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఎందుకంటే నాకు కూడా ఐడియా రావాలి, రైట్? మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏంటి ప్రాబ్లము, అదంతా మనం ఇప్పుడు చెక్ చేద్దాము. ఓకే, అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, ఇది చూసిన తర్వాత ఈ రీడింగ్ మీకా కాదా అని కూడా మీకు అర్థమవుతుంది. సో ఇది ప్రజెంట్ సిచ్యువేషన్, రైట్? ఈ సిచ్యువేషన్ మీరు ఉన్నారు, ఈ సిచ్యువేషన్లో మీరు ఈ ప్రాబ్లంలో ఉన్నారు అని అంటే ఎస్, ఇది వచ్చేసి మీ రీడింగ్, మీరు కంటిన్యూ చేయొచ్చు చూడడము. సొల్యూషన్ మీకోసమే, ఇంకా మెసేజెస్ అన్నీ కూడా మీకోసమే అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో మరి చూద్దాము ప్రజెంట్ ఎవరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మ్యాక్సిమం ఏం చూపిస్తుందో చెక్ చేద్దాం. Okay, universe please give reading for my collective. What my collective need to know right now. Show me the situation my collective is in right now. Show me the situation my collective is in right now. Two of Wands. లాస్ట్లో నేను దీనికి టైమింగ్ కూడా చెక్ చేస్తాను, మీ ప్రాబ్లం ఎప్పుడు ఆల్మోస్ట్ ఎండ్ అయిపోవడానికి ఛాన్సెస్ ఉంది అని. Three of Cups, Queen of Swords, one more universe, last one వచ్చేసి కింగ్ ఆఫ్ వాన్స్.
బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెంపరెన్స్. సో డెఫినెట్లీ ఇప్పుడు మీరు చాలామంది ఇక్కడ టెంపరెన్స్ వచ్చేసి చూపిస్తుంది ఏంటి, టెంపరెన్స్, ఇంకా the sun, ఇంకా ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్ కూడా ఉంది, మజిషియన్ కూడా ఉంది. Okay, so definitely some sort of success అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ లైఫ్లో. ఓకే, కొంతమందికి ఇది కెరియర్ సక్సెస్ అయి ఉండొచ్చు, లేకపోతే మనీ బాగా సంపాదించాలి అని చెప్పేసి, రికగ్నిషన్ బాగా రావాలి, అందరూ మిమ్మల్ని మెచ్చుకోవాలి అని చెప్పేసి ఇలా ఆలోచిస్తూ ఉండొచ్చు. అండ్ కొంతమందికి ఇక్కడ లిటరలీ మీ ఎమోషన్స్కి సంబంధించి మీరు లైక్ ఏదో స్ట్రగుల్ అవుతున్నారు ఇప్పుడు. అంటే ఎమోషనల్ బ్యాలెన్స్ లేదనమాట. అంటే ఏడుస్తూ ఉండడము, లేకపోతే గొడవలు పడుతూ ఉండడం, కోపం పడుతూ ఉండడం, అంటే ఎమోషన్స్ అనేవి బ్యాలెన్స్ లేకుండా ఫ్లక్చువేట్ అవుతూ ఉన్నాయన్నమాట. సో కాబట్టి ఇప్పుడు మీరు ఏంటి అని అంటే మీరున్న సమస్య నుంచి బయటికి రావడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పీస్ కావాలి, ఒక హార్మనీ, ఒక హ్యాపీనెస్ కావాలి, ఈ ఎమోషన్స్ అన్నీ బ్యాలెన్స్ అవ్వాలి, I'm sorry అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మీరు సక్సెస్కి సంబంధించి రైట్ ఆలోచిస్తున్నారు. మీరు చాలా ఫైట్ చేశారు, చాలా చాలా కాంపిటీషన్స్, ఒకవేళ మీరు గవర్నమెంట్ ఎగ్జామ్స్ కనో లేకపోతే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూస్ ట్రై చేస్తున్నారు అని అంటే డిలే డిలే అవుతుంది కంటిన్యూస్లీ. మీరు చాలా ట్రై చేస్తున్నారు, డిలే అయిపోవడం అనమాట. డిలే అయిపోయి ఆ సక్సెస్ కాస్త ఆగిపోవడం అన్నది. సో అంత ఫైట్ చేసినా సరే సక్సెస్ అనేది కనిపించట్లేదు. ఎప్పుడు ఈ సక్సెస్ అనేది వస్తుంది, ఎప్పుడు ఈ రికగ్నిషన్ అనేది వస్తుంది? కొంతమందికి ఇంట్లో ఉన్న వాళ్ళతో మంచి పేరు అనిపించుకోవాలి, లైక్ గ్రేట్ అనిపించుకోవాలని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని నోటీస్ చేయాలి అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. సో ఈ సిచ్యువేషన్లో ఉన్నారనమాట చాలామంది. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ the sun కార్డ్తో మీరు మీ లైఫ్లో గుడ్ న్యూస్కి సంబంధించి కూడా మీరు ఎదురు చూస్తున్నారు. మీ లైఫ్లో వన్ సడన్ గుడ్ న్యూస్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. అండ్ కొంతమందికి ఈ గుడ్ న్యూస్ స్పెషల్లీ కిడ్కి సంబంధించి చూపిస్తుంది. ఓకే, మీ ఈదర్ మీరు కిడ్స్ కావాలని చెప్పి కోరుకోవడము, లేకపోతే మీ కిడ్స్కి ఏమైనా హెల్త్ కనుక బాగాలేకపోతే వాళ్ళు ఫైన్ అవ్వాలని చెప్పేసి something related to the kids అనమాట, అది కూడా చూపిస్తుంది. సో మీరు దీనిలన్నిటి నుంచి ఎప్పుడు మీకు సొల్యూషన్ దొరుకుతుంది, మీరు ఎప్పుడు రీచ్ అవుతారు అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ చాలామందికి ద మజిషియన్తో మీరు చేయాలనుకున్న ఇక్కడ పొటెన్షియల్ అనేది లైక్ ఉన్నప్పటికీ యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, అండ్ ఇంకా ఇప్పుడు ఏంటి అని అంటే ఇంకొంతమందికి ఇక్కడ టూ ఆఫ్ వాండ్స్తో డెఫినెట్లీ ఏదో ఉంది. మీరు అంటే కొంతమందికి లిటరల్లీ ఎక్స్ప్లోర్ చేయాలి, వేరే ప్లేసెస్కి వెళ్ళాలని చెప్పి కూడా అయ్యి ఉండొచ్చు. అంటే let's say మీరు జాబ్ పర్పస్ లేకపోతే ట్రిప్ ట్రావెల్ అని చెప్పేసి వేరే ప్లేస్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అంటే అమౌంట్ అనేది సెట్ అవుతుందా, లేకపోతే మీకు ఏదైనా వీసా ప్రాబ్లమ్స్, లేకపోతే లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ఏదైనా అయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు దాని నుంచి బయటికి వస్తానా లేదా, ఎలా నేను ఎక్స్పాండ్ చేయాలి, దీనికి సంబంధించి ఎలా బయటికి వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇంకొంతమందికి ఇప్పుడు మీ సిచ్యువేషన్ ఏంటి అని అంటే ఏదో సంథింగ్ ఏదో ఉంది మీ లైఫ్లో, లైక్ డెసిషన్ చేయాలి, బ్యాలెన్స్ తీసుకొని రావాలి, ఎలా డెసిషన్ చేయాలి అని చెప్పేసి కూడా ఉంది. అండ్ ఈ decision somehow related to the మీ సక్సెస్కి సంబంధించి ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఈ డెసిషన్ మీరు తీసుకున్నారు అనుకోండి, నిన్న రీడింగ్లో కూడా లిటిల్ బిట్ మనకి సిమిలర్ ఇలాంటి మెసేజ్ వచ్చింది I believe. Okay, <clears throat> okay. So అంటే ఇప్పుడు మీరు ఈ డెసిషన్ తీసుకున్నారు, ఇంకా ఈ బ్యాలెన్స్ అనేది వస్తే లైక్ మాట్లాడిన తర్వాత లేకపోతే ఇంకా ఏదైనా సరే మీరు ఫిక్స్ అయిన తర్వాత ఆటోమేటిక్గా సక్సెస్ సైడ్ వెళ్తారు, ఆ బ్యాలెన్స్ అనేది కూడా వస్తుంది అన్నట్లు ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ నేను పిన్ పాయింట్ లాగా ఏది చెప్పొచ్చు అని అంటే కెరియర్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా లైక్ డెసిషన్ అనేది తీసుకోవడం అనమాట. అంటే ఇప్పుడు ఉన్న ప్లేస్లోనే ఉండాలా, లేకపోతే వేరే ప్లేస్కి వెళ్ళాలా, లేకపోతే షిఫ్ట్ ఏమైనా ఎక్స్ట్రా చేయాలా, ఇలాంటి సిచ్యువేషన్స్ అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు మీ గోల్స్కి సంబంధించి మీ కెరియర్కి సంబంధించి సమ్ సార్ట్ ఆఫ్ ఒక strong head of the position, లేకపోతే లైక్ అథారిటేటివ్ దాంట్లో మీ మేనేజరు, లీడర్, టీమ్ లీడరా సంథింగ్ అలాంటిది, లేకపోతే మీ ఓన్ బిజినెస్కి మీరే ఫస్ట్ ఉండాలి, రైట్, టాప్ అన్నట్లు అనమాట, రైట్. అలాంటి దగ్గర చూపిస్తుంది. సో అలాంటిది ఏదో కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇది అవుతుందా లేదా, ఇది దీని నుంచి ఈ ప్లేస్ ఈ పొజిషన్కి ఎప్పుడు వస్తాను, ఎప్పుడు ఇది ఈ ప్రాబ్లం ఎండ్ అయిపోతుంది, నేను అక్కడికి వెళ్ళాలి అని అంటే అన్నట్లు కూడా ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఫ్రెండ్షిప్స్కి సంబంధించి లేకపోతే ఏదైనా స్పెసిఫిక్ పర్సన్కి సంబంధించి, okay, and some sort of reunion అనమాట. రీయూనియన్ ఎప్పుడు అవుతుంది, రీయూనియన్ అవుతుందా లేదా, అసలు మళ్ళీ మీరు సెలబ్రేట్ చేసుకుంటారా లేదా ఈ సిచ్యువేషన్కి సంబంధించి, ఈ ప్రాబ్లం అంటే మీరు డిస్టెన్స్లో ఉన్నారని అంటే మీరు మళ్ళీ కలుస్తారా లేదా, ఒకవేళ ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు మీరంటే కమ్యూనికేషన్ జరుగుతుందా లేదా అన్నది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో దీనికి సంబంధించి కూడా ఆలోచిస్తున్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ కూడా చాలా స్ట్రాంగ్ కమ్యూనికేషన్కి సంబంధించే చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఇది కూడా నేను వచ్చింది ఈ మెసేజ్ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో, some sort of feminine figure, right, strong authoritative feminine ఫిగర్తో మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళి మాట్లాడాలి, వాళ్ళకి ఒప్పించాలి, ఇలాంటిది ఉంటుంది చూడండి. ఈ దీనికి సంబంధించి కూడా ఎలా చేయాలి ఏంటి అని చెప్పి ఆలోచిస్తున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ స్పెషల్లీ ఇక్కడ చాలా strong queen of swords and king of వాన్స్తో either మీరు మీ లైఫ్ని కంట్రోల్ తీసుకుందామని చెప్పేసో, లేకపోతే లైక్ you know situation ఏదైతే ఇప్పుడు చేజారిపోతూ ఉందో, లైక్ you know మీరు ఇప్పుడు సబ్మిసివ్లో అంటే కింద ఉండడము, అందుకనే మీరు కాంపిటీషన్ అయినా సరే కష్టమైనా సరే పడి ఒక పైనికి లైక్ ఒక స్టెప్ ఎదగాలి అన్నట్లు ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే ఓవరాల్గా అంత మీ కంట్రోల్లో ఉండాలి, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండకూడదు నా లైఫ్ అన్నది ఇక్కడ మెయిన్ చూపిస్తుంది. దానికి సంబంధించి చాలా చాలా సీరియస్గా ఆలోచిస్తున్నట్లు, ఎలా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి చూస్తున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఓకే, సో ఓవరాల్గా ఇదనమాట ఇప్పుడు సిచ్యువేషన్. చాలామందికి ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఇప్పుడు మీరు అసలు ఏం చెయ్యాలి, యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తుంది అన్నది కూడా ఇక్కడ చెక్ చేద్దాము. అండ్ ఇక్కడ చూడండి ఇంట్రెస్టింగ్గా queen of swords, king of wands చాలా స్ట్రైట్ ఎదురెదురుగా కూర్చొని ఉన్నారు వీళ్ళు. ఓకే, ఇది చాలా ఇంట్రెస్టింగ్ మెసేజ్, కొంతమందికి రెజొనేట్ అవ్వచ్చు, బట్ నేను చెప్తాను ఏంటి అని అంటే, క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో మీరు మీ పొజిషన్ ఇది. ఓకే, అండ్ కింగ్ ఆఫ్ వాన్స్తో ఎవరో ఆపోజిట్ ఒక person, very masculine energy but distorted masculine, అంటే ఎలా అంటే ఇంకా not nice energy అనమాట, బాగుండని ఎనర్జీ టైప్ చూపిస్తుంది. Masculine energy in not divine in a nice way. Okay, మీరు స్ట్రైట్ ఫార్వర్డ్ ఈ మాస్కులైన్ ఎదురుగా కూర్చొని డైరెక్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్ వాళ్ళకి లైక్ you know check mate అని చెప్తారు చూడండి, అలాంటిది ఏదో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. యాక్చువల్లీ లాస్ట్ వర్డ్ మనది కావాలి, క్లోజర్ కావాలి అన్నట్లు ఉంటుంది చూడండి, అలాంటి ఎనర్జీ అనమాట. అండ్ ఎస్పెషల్లీ ఈ కింగ్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో వెరీ క్యాజువల్గా చూసే పర్సన్, అంటే ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడము, ప్రిటెన్షియస్ ఎనర్జీ అండ్ ఇలాంటి అంటే పైన పైన మెరుపులకి గొప్పలు పోతారు చూడండి, అలాంటి పర్సన్ అనమాట. సో అలాంటి పర్సన్కి మీరు డైరెక్ట్లీ వాళ్ళకి వాళ్ళ వే చూపించాలి, వాళ్ళు మీరు ఇది అని చెప్పి చూపించాలి అని చెప్పి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, ఎలా చేయాలి, ఎలా నేను అంత స్ట్రాంగ్ అవ్వాలి, ఈ పర్సన్కి ఇది నేను ఇది you know ఇన్ని రోజుల నుంచి లేకపోతే ఇన్ని ఇయర్స్ నుంచి చేసింది మీరు రాంగ్ అని చెప్పి చెప్పాలి అని. ఈ పర్సన్ ఎవరన్నా అయ్యుండొచ్చు మీకు. ఓకే, నేను ఇది చెప్పిన వెంటనే చాలామంది లైక్ you know నేను మీ పర్సన్కి స్పెసిఫిక్గా మీరు రీడింగ్స్ చూస్తారు చూడండి, ఆ పర్సన్ గురించి చెప్తున్నాను అనుకుంటారు, బట్ it's not that. కొంతమందికి సమ్ మ్యాస్కులైన్ ఎనర్జీ మీ లైఫ్లో, ఓకే, అది ఎవరన్నా అయ్యుండొచ్చు. బట్ బేసిక్లీ మీరు ఏంటంటే వాళ్ళని ఎదుర్కోవాలి అన్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. అంటే మీకు ఒక సమ్ సార్ట్ ఆఫ్ ఫ్రీడమ్ వస్తుంది అలా చేయడం వల్ల, ఫ్రీడమ్. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు నేను వన్ స్టెప్ ముందుకు వెళ్ళాను, I'm happy అంటే మీకు మీరు ప్రౌడ్గా ఫీల్ అవ్వడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట.
సో ఇప్పుడు మీరేం చేయాలి ఈ సిచ్యువేషన్కి సంబంధించి? ఓకే, ఇది ఎండ్ అవ్వాలి అని అంటే ఈ ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్, ఈ థింకింగ్, ఇక్కడ ఉన్న ఫియర్, ఇదంతా క్లియర్ అయిపోయి మీకు సొల్యూషన్ ఏంటి, మీరు అసలు మీరేం చేయాలి, యూనివర్స్ ఏం చెప్తుంది అన్నది చెక్ చేద్దాం. Okay, universe please show me what my collective should do right now. Six of Wands, Three of Swords, the World, one more universe, Four of Swords. భలే ఆన్సర్స్ యాక్చువల్గా చెప్పాలంటే. Okay, bottom of the deck వచ్చేసి Chariot, of course forward movement, right? Okay, first thing first, ఇక్కడ మీరు చూడండి టూ ఆఫ్ వాన్స్ is, ఇది దీనికి సమాధానం. ఓకే, ఒక్కొక్క దానికి నేను మీకు ఇప్పుడు ఆన్సర్ అన్నట్లు చెప్తాను. మనకి సిచ్యువేషన్స్ అవి వచ్చాయి, రైట్? నేను కొంచెం ఎక్స్ట్రా సిచ్యువేషన్స్ కూడా చెప్పాను, సో మ్యాక్సిమం అందరూ ఉంటారు కదా, అర్థమవుతుంది అన్నట్లు. Okay, so Two of Wands, Six of Wands. Okay, Two of Wands ఇక్కడ మీరు, నేనేదో అన్నాను రైట్, మీ డెసిషన్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు, ఎక్స్పాన్షన్ కోసం ట్రై చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇలాంటి గ్రోత్కి సంబంధించి, సక్సెస్కి సంబంధించి, రికగ్నిషన్ ఏదైతే స్టార్టింగ్లో చెప్పానో దీనికి సంబంధించి మీరు చేయాల్సిన ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఏంటంటే స్టెప్ అవుట్ సైడ్. ఓకే, మీరు బయటికి వెళ్ళడం ఇంపార్టెంట్. మీరు ఒకే ప్లేస్లో ఉండి, అంటే ఇప్పుడు నిన్న ఎవరో ఒకరు కమెంట్ చేశారు, హౌస్ వైఫ్కి ఈ రీడింగ్ ఎలా అంటే ఎలా వర్తిస్తుంది అని అంటే, నేను బయటికి వెళ్ళమంటే అర్థము లిటరలీ మీరు ఏదో బయటికి వెళ్ళడం అనేది కాదు. ఇక్కడ ఏంటి అని అంటే మీరు మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి మీనింగ్ అనమాట. డ్రీమ్స్ ఉన్నాయి, గోల్స్ ఉన్నాయి, కానీ మీరు కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రాకపోతే మాత్రం ఈ రికగ్నిషన్ అనేది రాదు. మీరు ఎప్పుడు ఇదే ఆలోచనలో ఉంటారు. ఓకే, సో మీరు ఈ ఆలోచనలో ఉండకుండా మీరు స్టెప్ ఫార్వర్డ్ తీసుకోవాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సిక్స్ ఆఫ్ వాన్స్తో మీరు ఇక్కడ మీ ఫస్ట్ మీ అంతకు మీరు కొంచెం చేంజ్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఫిజికల్ అపియరెన్స్ కూడా కొంచెము అంటే ఇంకా మీ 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 వర్క్కి సంబంధించి ఉంటుంది. ఓకే, let's say మీరు, నేను జస్ట్ మీకు ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలి అని అంటే, మీరు ఫ్యాషన్ దాంట్లో దేంట్లోనైనా వెళ్ళాలి అని అంటే first of all outside appearance అనేది చూస్తారు, రైట్? ఎందుకంటే that's the marketing, ఇంక దానికి తప్పదు, రైట్? అలాంటి దానికి సంబంధించి అనమాట. అంటే మీరు ఇప్పుడు చేయాలనుకున్నది, ఇప్పుడు బిజినెస్కి సంబంధించి చేయాలనుకుంటే మీరు మాట్లాడడం బాగుండాలి, మీకు ఒప్పించడం తెలియాలి. మీరు అది తెలియకుండానే మీరు జస్ట్ ఊరికే ఆలోచిస్తూ ఉంటే అది జరగదు, right? So step out side, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించి ఒక యాక్షన్ తీసుకోండి, సమ్ సార్ట్ ఆఫ్ ఒక చేంజ్ అనేది తీసుకొని రండి. స్లో అయినా పర్లేదు, బట్ డెఫినెట్లీ ఒక స్ట్రాంగ్ సక్సెస్ అనేది ఉంటుంది అని చెప్పి ఇక్కడ యూనివర్స్ అనమాట. అంటే మీకు ఆల్రెడీ సొల్యూషన్ ఉంది ఇక్కడ, కానీ అంటే ఇంకా ఇది లియో ఎనర్జీ, భయం లేకుండా పవర్తో ఒక స్ట్రాంగ్ ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి అన్నట్లు అనమాట. ఓకే ఓకే నెక్స్ట్ వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్తో రీయూనియన్కి సంబంధించి ఆలోచించడము. ఓకే, ఇది లిటరలీ మీ పర్సన్కి సంబంధించి రీయూనియన్, ఈ స్పెసిఫిక్గా చెప్తున్నాను. ఓకే, రీయూనియన్కి సంబంధించి ఆలోచించడము, సెలబ్రేషన్ అని చెప్పేసి మీ ఫ్రెండ్స్ని కలుసుకోవాలి, సంథింగ్ ఇలా some sort of get together, ఒక హ్యాపీనెస్ అన్నది కావాలని చెప్పేసి కోరుకోవడం, రైట్. ఇది ఎప్పుడు ఎలా జరుగుతుంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటి అని అంటే మీరు బ్రోకెన్ హార్ట్తో ఉండి మీరు బాధపడుతూ అది కోరుకుంటే మాత్రం అది జరగదు. ఓకే, ఆ రీయూనియన్ కావాలి, మీరు ఆ హ్యాపీనెస్లో ఉండాలి అని అంటే ఫస్ట్ మీరు ఇక్కడ ఏదైతే డెఫినెట్లీ సంథింగ్ ఏదో ఇక్కడ బ్రేక్ అయింది, రైట్, హార్ట్ బ్రోకెన్, బాగా ఏడుస్తుంది అమ్మాయి అంటే సంథింగ్ ఏదో సిచ్యువేషన్ చాలా చాలా నెగిటివ్గా అనిపించింది మీకు. మీరు అది హీల్ అవ్వకముందే రీయూనియన్ కావాలి, లేకపోతే like next forward step కావాలి అని అంటే నో, యూనివర్స్ ఎప్పుడైనా అదే అంటుంది, first you heal then only I will send అన్నట్లు అనమాట. కాబట్టి ఇక్కడ మీరు ఫస్ట్ హీల్ అవ్వాలి. హీల్ అవ్వడం ఏంటి అని అంటే మిమ్మల్ని మీరు ఇష్టపడ్డమే, లైక్ ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే నెగిటివ్ ఆస్పెక్ట్ అయినా ఓకే అని చెప్పేసి ముందుకు వెళ్ళడం. సో ఎప్పుడైతే మీరు ఈ సిచ్యువేషన్ని హీల్ చేస్తారో, ఎప్పుడైతే మీరు ఈ బాధ నుంచి మీరు ఏడ్చడము, ఎక్స్పెక్ట్ చేయడము, లేకపోతే మీరే ఇప్పుడు చూడండి, మీరు let's say నేను జస్ట్ మీకు ఒకటి చెప్తాను, ఎందుకంటే నేను రీడింగ్స్ చూసేటప్పుడు నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తుంటాను. ఓకే, కమ్యూనికేషన్ వస్తుంది అలా అన్నప్పుడు, వచ్చినప్పుడు కమ్యూనికేషన్ ఏంటి అని అంటే ఎక్స్పెక్ట్ చేసిన కమ్యూనికేషన్ లేకపోతే బాగా హర్టింగ్ అనిపించేది, రైట్. ఎందుకంటే మనము ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం కానీ అక్కడ నుంచి ఇంకొకటి వచ్చిందనుకో సంథింగ్ డిఫరెంట్ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, రైట్. కాబట్టి అది ఏంటి ఆ బాధ అనిపించేది ఏంటి మీకు, మీరు ముందు దాన్ని హీల్ చేయాలి. అలా హీల్ చేస్తేనే మీరు కోరుకున్న రీయూనియన్ అయినా సరే, గెట్ టుగెదర్ అయినా సరే, అంటే తిరిగి రావాలి మీ పర్సన్ ఎవరైనా సరే, ఎవరైనా అయిండొచ్చు, అప్పుడు జరుగుతుంది అనమాట. ఓకే, సో ఫస్ట్ మీరు ఈ త్రీ ఆఫ్ స్వోర్డ్స్తో హీల్ అవ్వాలి అని అనమాట. ఓకే, అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ నేను ఇందాకే చెప్పాను, రైట్. ఈ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ ఇంకా the world energy చాలా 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 స్ట్రాంగ్ మెసేజ్. ఇది మ్యాక్సిమం మందికి రెజనేట్ అవుతుందని నేను అంటాను. ఓకే, ఎందుకనంటే అఫ్కోర్స్ నేను రీడింగ్స్ స్టార్టింగ్ నుంచి చేసినప్పుడు ఇలాంటి ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి మీరు డెఫినెట్లీ ఇక్కడ ఎవరికో డైరెక్ట్లీ చెప్పేసేయాలి, లేకపోతే మీ లైఫ్ని కంట్రోల్ తీసుకోవాలి, పవర్ఫుల్గా ఉండాలి అని అనుకుంటున్నారు. అది ఆల్రెడీ నేను చెప్పాను మీకు, రైట్. అది మరి అలా జరగాలంటే మీరు ఏం చేయాలి అని అంటే the world కార్డ్తో లిటరలీ ఇక్కడ మీరు the world అంటే ఒక ఎండ్, మన టారోలో ఫూల్ నుంచి స్టార్ట్ అయిపోయి ఎండ్ అనమాట. అంటే ఆ ఫూల్ నుంచి అంతవరకు మొత్తం తిరిగి ఎక్స్పీరియన్స్ అయ్యి నేర్చుకొని ఎస్ I'm prepared అని చెప్పి అనుకోవడం. ఓకే, సో మీరు ఇది ఎదుర్కోవాలంటే మీరు ఏం నేర్చుకున్నారు, మీరు ఏంటి తెలుసుకున్నారు అని చెప్పి అనుకోవడం అనమాట. సో ఇప్పుడు మీరు ఏదో తెలుసుకునేది ఉంది. అండ్ స్పెషల్లీ మీరు ఈ పొజిషన్కి రావాలి అని అంటే అసలు మీ లైఫ్ పర్పస్ ఏంటి, మీరు ఏం చేయాలి అని చెప్పేసి తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే మీ లైఫ్ పర్పస్ని ఫైండ్ అవుట్ చేస్తారో ఆటోమేటిక్గా ఇక్కడ మీరు ఏదైతే చెక్మెంట్ పెట్టాలి, లేకపోతే నేను నా లైఫ్ కంట్రోల్లో తీసుకోవాలి, లేకపోతే ఇలా చూపించాలి ఒక పర్సన్కి, సంథింగ్ ఇలాంటిది ఏదో ఉంది అని రైట్? అది జరగాలంటే ఇది చేయాల్సిందే. మీరు some sort of success reach అవ్వాలి అండ్ ఒక లైఫ్ పర్పస్ అనేది మీరు తెలుసుకోవాలి. అండ్ లైఫ్ పర్పస్ అనేది ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. మీరు ఓన్ మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజెంట్లో మైండ్ఫుల్నెస్తో ఉంటే ఆటోమేటిక్గా అసలు మీ పర్పస్ ఏంటి అని చెప్పేసి మీకు తెలుస్తుంది. Okay, and finally king of wands, four of swords, right? ఈ పర్సన్కి సంబంధించి మీరు ఒకే ఒక మెసేజ్ డైరెక్ట్లీ యూనివర్స్ ఏంటంటే let it go, వదిలేసేయండి. ఆ పర్సన్కి సంబంధించి కాదు, ముందు మీ పవర్ని, మీ లైఫ్ పర్పస్ ఏంటి అని చెప్పేసి కనుక్కోండి, దాని మీద వర్క్ చేయండి. ఈ ఎవరైతే మిమ్మల్ని హర్ట్ చేశారో, ఎవరికైతే మీరు చూపించాలనుకుంటున్నారో ఇలాంటి సిచ్యువేషన్కి సంబంధించి ఫస్ట్ లైక్ దాన్ని let go చేసేసి ఫస్ట్ హీల్ అవ్వండి. Four of swords, three of swords, healing is important. Rest తీసుకోండి, కామ్గా ఉండండి అనేది మెయిన్. అంటే ఇంకా యూనివర్స్ ఇక్కడ ఏంటి అని అంటే సరెండర్ చేసేసేయండి, మీ పనుల మీద మీరు ఫోకస్ చేసేసుకోండి. I will take care of this, నేను దీన్ని చూసుకుంటాను, మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో మీరు దానికి సంబంధించి తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పడం అనమాట. సరెండర్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ థింగ్. ఓకే, సరెండర్ అనేది అసలు చాలా చాలా బిగ్గెస్ట్ లెసన్ ఇంకా యూనివర్స్లో. ఓకే, ఎందుకు అని అంటే ఎవ్వరు యాక్షన్ తీసుకుందే ఉండరు అనమాట. కాబట్టి సరెండర్ అనేది చాలా స్టేజెస్లో నడుస్తుంది, అట్లీస్ట్ అసలు చాలా చాలా స్టేజెస్లో నడుస్తుంది. ఎప్పుడైతే మీరు ఆ ఫైనల్ స్టేజ్కి సరెండర్ అని వచ్చారో అప్పుడే మీకు కావాల్సిన లైక్ మీరు ఇంకా మేనిఫెస్ట్ కూడా చేయాల్సిన అవసరం లేదు, ఇంకా మీకు బెస్ట్ అనేది ఏది కావాలంటే అది దొరుకుతుంది అనమాట. సో డైలీ కొంచెం ప్రాక్టీస్ చేయండి, డైలీ కొంచెం ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ స్పెషల్లీ కింగ్ ఆఫ్ వాన్స్ అనే ఒక సిచ్యువేషన్కి సంబంధించే మీరు బాగా హర్ట్ అవుతున్నారు, అది మీరు జస్ట్ చేయాల్సిన అవసరమే లేదు. ఇక్కడ యూనివర్స్ ఏమంటుందంటే పోయి పడుకోండి, ఈ సిచ్యువేషన్కి సంబంధించి I will take care అని చెప్పి చెప్పడం అనమాట. ఓకే, యాక్చువల్లీ చాలా సింపుల్గా ఉంది చూడండి. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు చేయాల్సిన పని లేదు, మీకు అంత కష్టపడాల్సిన అవసరం లేదు, లైఫ్ పర్పస్ ఫైండ్ అవుట్ చేసుకోండి, హర్ట్ని హీల్ చేయండి, just go and let it go, let go చేసేసి స్టెప్ అవుట్, మీకు సంబంధించి మీ లైఫ్ పర్పస్కి సంబంధించి మీ ఓన్కి సంబంధించి బయటికి అంటే ఒక ఫార్వర్డ్ స్టెప్ తీసుకోండి రికగ్నిషన్ కోసము అని చెప్పి చెప్పడమే అంతే. ఇంకా అంతకు మించి ఇక్కడ ఏం లేదు చెప్పాలంటే. అప్పుడే ఆటోమేటిక్గా అన్నీ తిరిగి వస్తుందని, రైట్? ఓకే, మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, ఏంజిల్స్ నుంచి మెసేజెస్ ఏంటి మీకు ఈ సిచ్యువేషన్కి సంబంధించి అనేది చూద్దాము.
The star, నేను ఇందాక ఎక్కడో చెప్పాను రైట్, మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది, మీరు మేనిఫెస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఆటోమేటిక్గా జరిగిపోతుందని. అదే ఇక్కడ స్టార్ కార్డ్ వచ్చేసింది. ఓకే, ఆ dream come true, believe in yourself. It's like నన్ను యూనివర్స్ ఇక్కడ backup, like keep going అని చెప్పేసి. ఆ dream come true, believe in yourself, the end of difficult situation. ఏదైతే రీడింగ్ చేస్తున్నామో literally, thank you so much. Literally ఇక్కడ యూనివర్స్ వచ్చేసి ప్రాబ్లమ్కి సంబంధించి మీ సిచ్యువేషన్ ఎండ్ అయిపోతుంది, డిఫికల్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఎండ్ ఉందో అది ఎండ్ అయిపోతుంది, మీకు కావాల్సిన మీ డ్రీమ్ ఏదైతే ఉందో అది జరుగుతుంది. Just believe in yourself అన్నది మాత్రమే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఓకే, మళ్ళీ బిలీవ్ ఇన్ your self ఇంకా సరెండర్ రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ అనమాట. ఓకే, అది ఎప్పుడైతే మీరు బాగా ప్రాక్టీస్ చేస్తారో మీకు తెలుస్తుంది, ప్రతి దానికి ఒక సర్టన్ స్టేట్ అనేది ఉంటుంది, నెవర్ ఎండింగ్ ప్రాసెస్, అది మాత్రం క్లియర్. ఓకే, కానీ day by day day by day by day by day మీరు ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తారనమాట. ఓకే, బెస్ట్ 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 అనేది అది వస్తూనే ఉంటుంది మీకు. ఓకే, సో ఏంజల్ మెసేజ్ వచ్చేసి ఏంటి అని అంటే, meditation brings answers. Thank you so much universe and thank you so much angels. It's literally నా పక్కనే ఉండి చూస్తున్నట్లు అనిపిస్తుంది. ఓకే, ఎందుకంటే నేను ఇందాకే చెప్పాను మీరు మెడిటేషన్ చేస్తేనే మీకు తెలుస్తుంది అని చెప్పేసి, అండ్ ఏంజల్స్ కూడా అదే చెప్పడము. Okay, so meditation brings answers అంతే. మీరు చేయాలనుకున్న దానికి మీరు మెడిటేషన్ చేయండి అంతే. అసలు లిటరలీ నేను అందరికీ ఇక్కడ కూడా చెప్తాను, నేను ఇది అందరికి చెప్తాను, but no one will follow. Okay, అది ఏంటి అని అంటే మెడిటేషన్ అనేది ఏంటి అంటే మనకున్న ఒక వెపన్ టైప్. ఓకే, మన లైఫ్లోనే లిటరలీ మన హ్యూమన్ బీయింగ్స్కి యూనివర్స్ ఇచ్చిన వెపనే మెడిటేషన్. కానీ అది ఎలా అంటే ఖడ్గం ఉన్నా కూడా యూస్ చేయడానికి రాకపోతే వేస్ట్ అని అంటారు కదా యుద్ధంలో, అలాంటిదన్నమాట. అది ఉంది కానీ యూస్ చేయరు. ఎప్పుడైతే యూస్ చేయడం స్టార్ట్ చేస్తారో ఆటోమేటిక్లీ లిటరలీ అసలు లైఫ్లో ఏ ప్రాబ్లమ్స్ అన్నీ ఎండ్ అయిపోతాయి. I'm telling. Okay, అందుకే అంటున్నాను, నేను చెప్తాను కానీ అసలు మ్యాక్సిమం ఎవరు ఫాలో అవ్వరు, బట్ that's okay. ప్రతి ఒక్కరికి వాళ్ళ టైం లైన్ ఉంటుంది. ఎప్పుడు యూనివర్స్ లైక్ మీరు ఎప్పుడు రెడీ అయితే అప్పుడు అనమాట. Okay, so meditation definitely brings answers. So try చేయండి, మీకు ఎప్పుడు కరెక్ట్ అనిపిస్తే అప్పుడు ట్రై చేయండి. ఓకే, ఎప్పటికంతా ఈ సిచ్యువేషన్ ఎండ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అప్రాక్సిమేట్గా మనం టైమింగ్ కూడా చూద్దాము. ఈ రీడింగ్ కొంచెం పెద్దగా అయిపోయింది, but I hope almost help అయిందని అనుకుంటున్నాను. ఎప్పుడు ఎండ్ అవుతుంది అని అంటే 10 of Wands, Ten of Swords and last one more universe. Seven of Wands. So nice. Actually చాలా చాలా తక్కువ టైం లైన్ వచ్చింది. ఓకే, నేనైతే ఇయర్స్ అలా వస్తుందేమో అనుకున్నాను, బట్ నో. కొంతమందికి next with in 1 month, 1.5 మంత్కే ఈ ప్రాబ్లం అనేది ఎండ్ అయిపోతుంది. ఓకే, చాలామందికి లైక్ ఇప్పుడు చూస్తున్న వాళ్ళలో స్పెషల్లీ 1-1.5 మంత్కి ఈ సిచ్యువేషన్ ఏ ప్రాబ్లం ఉందో ఎండ్ అయిపోతుంది. కొంతమందికి ఈ ప్రాబ్లము మ్యాక్స్ టు మ్యాక్స్ అని అంటే 8 మంత్స్. ఓకే, 8 మంత్స్ కూడా ఎక్కువనే, అట్లీస్ట్ 6 మంత్స్ లోపే, 6 మంత్స్ లోపే మీకు ఈ సిచ్యువేషన్ ఎండ్ అయిపోతుంది అని అనమాట. ఓకే, సో 4 వీక్స్, 1.5 మంత్ నుంచి మ్యాక్స్ టు మ్యాక్స్ 6 మంత్స్ వరకు ఏదైతే సిచ్యువేషన్ ఏదైతే ప్రాబ్లం ఉందో అది ఎండ్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.